భారీ వర్షాల కారణంగా కొమరోలు మండలంలోని వాగుల వద్ద మండల స్థాయి అధికారులు భద్రత ఏర్పాట్లను చేయటమే కాక అధికారులు సైతం ఆ ప్రాంతాల్లో పర్యవేక్షించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలో గత 3 రోజుల నుండి వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మండలంలోని అనేక గ్రామాల వద్ద పొంగి పొర్లుతున్న వాగులను మండల స్థాయి అధికారులు పరిశీలించారు. పులివాగు ప్రభావంతో సూరవారిపల్లె, బాదినేనిపల్లె, గొంతవల్లపల్లె, ద్వారక చక్రాల వాగులు పొంగుతుండటంతో అధికారులు అక్కడ భద్రత ఏర్పాట్లు చేశారు. కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు, మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మండల అభివృద్ధి అధికారి సత్యం వాగులు పొంగుతున్న గ్రామాల్లోని ప్రాంతాలను నేటి ఉదయం పరిశీలించి తగు సూచనలు చేశారు. అంతేకాక తహసీల్దార్ భాగ్యలక్ష్మి వాగులు పొంగి పొర్లుతున్న గ్రామాల వద్ద వీఆర్ఓలను, వీఆర్ఏలను ఏర్పాటు చేయగా సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు పోలీస్ కానిస్టేబుళ్లను, హోంగార్డులను వాగుల వద్ద భద్రత ఏర్పాటు కోసం ఉంచగా మండల అభివృద్ధి అధికారి సత్యం సచివాలయ ఉద్యోగులకు సైతం అక్కడ విధులను నిర్వహించేలా ఏర్పాటు చేశారు. ఇక ఈ సందర్భంగా అధికారులు వారికి పలు సూచనలు చేస్తూ గత 24 గంటలుగా కొమరోలు మండలంలో 42.2 మిల్లీమీటర్ల వర్షం పడిందని, పులివాగు ప్రభావంతో వాగులు పొంగిపొర్లుతున్నాయని, అక్కడ ప్రజలు వాగులు దాటడానికి ప్రయత్నాలు చేయడం, చిన్నపిల్లలు, వృద్ధులు అక్కడికి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలిపారు. ఇక మరో 24 గంటల పాటు ఉద్యోగులు వాగుల వద్ద విధులు నిర్వహిస్తున్నారని, గ్రామాలలో ఎవరు కూడా వాగులు పొంగే చోట వాగుల వద్దకు రావద్దని సూచించారు. కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓలు మరో 24 గంటల పాటు రాత్రి పగలు అందరికీ అందుబాటులో ఉండేలా గ్రామస్తులు వర్షంలో వలన ఏదైనా సమస్య ఉంటే వెంటనే వారికి సమాచారం అందజేయాలని తహసీల్దార్ భాగ్యలక్ష్మి ప్రజలు కోరారు.